నమస్కారం అండి. నేను డాక్టర్ భారతి, జన్విత హాస్పిటల్, అనంతపూర్, infertility specialist and gynaecologist. ఈ మేలో సంతానం కాని వాళ్ళ అందరికీ ఒక ఫ్రీ క్యాంప్ అనేది ఇక్కడ పెట్టడమైనది. కమలానగర్, అనంతపూరు జన్విత హాస్పిటల్ నందు అనంతపూర్లో ఒక ఫ్రీ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇంతకుముందు లాస్ట్ మంత్ అంటే చుట్టుపక్కల పల్లెల్లో, కళ్యాణదుర్గము అటువంటి పల్లెల్లో కూడా ఫ్రీ క్యాంపు ఆర్గనైజ్ చేస్తాము. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్కడి నుంచి చాలామంది ఇక్కడ కూడా పెట్టమని, ఇక్కడ ఉండే వాళ్ళకి, దగ్గరలో ఉండే వాళ్ళకి ఫ్రీ క్యాంప్ ఆర్గనైజ్ చేయమని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసమని మే 11వ తేదీ ఈ నెల ఫ్రీ క్యాంప్ అనేది సంతానం లేని వాళ్ళకి ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది మోస్ట్లీ ఎందుకు అంటే చాలామంది ఐవీఎఫ్కి సంతానం లేని వాళ్ళు, ఎక్కువ ఖర్చు పెట్టుకోలేని వాళ్ళకి, కొద్దిగా తక్కువ అమౌంట్లోనే చేసుకోవాలన్న వాళ్ళకి ఈ ఫ్రీ క్యాంప్ యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రీ క్యాంప్ నందు వచ్చిన వాళ్ళకి మిగతా వారి కంటే కూడా డబ్బులు పెట్టుకోలేని వాళ్ళు, సంతానం కావాలనుకునే వాళ్ళకి, ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి ఫ్రీ క్యాంపు నందు మిగతా మామూలు అమౌంట్ కంటే 50%లో ఈ ఫ్రీ క్యాంపు నందు ఐవీఎఫ్ కానీ, ఐయుఐ కానీ, సంతానం సంబంధించిన అన్ని పరీక్షలు కానీ చేస్తాము. దాంతోపాటు ఈ ఫ్రీ క్యాంప్ వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది, ఫ్రీ స్కాన్ చేస్తాము, ఫ్రీ సెమెన్ అనాలిసిస్ చేస్తాము అండ్ బ్లడ్ టెస్ట్లో అన్నిటికంటే కల్లా 50% రిబేట్ ఇస్తాము. ప్లస్ సంతానం పూర్గా మెయిన్గా ఈ ఫ్రీ క్యాంప్ ఆర్గనైజ్ చేసిన పర్పస్ ఏంటంటే పూర్ ఉండేవాళ్ళు సంతానం కావాలి కానీ ముందుకు పోలేకపోతున్నాము, అంత అమౌంట్ పెట్టుకోలేకపోతున్నాము అన్న వాళ్ళ కోసం మెయిన్గా ఈ ఫ్రీ క్యాంప్ యూటిలైజ్ అవుతుంది. దీనిలో మొత్తం ఎవ్రీథింగ్ మళ్ళీ లాస్ట్కి వాళ్ళు కన్సీవ్ అయినంత వరకు జాగ్రత్తగా మా వరకు మేము అన్ని ఫాలో అప్ చేసుకొని చూసుకుంటాము. అనంతపూర్ చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ ఫ్రీ క్యాంపుని యూటిలైజ్ చేసుకోవాలనుకొని ఆశిస్తున్నాము. ఒకవేళ మే 11 రాలేని పరిస్థితుల్లో ఉంటే మే 11 నుంచి మే 18 వరకు కూడా వాళ్ళకి ఆ రోజు రాలేని పరిస్థితి ఉంటే ఈ ఫ్రీ క్యాంప్ యొక్క బెనిఫిట్స్ని మేము వాళ్ళకి వర్తిస్తాయి.
ఎన్ని రోజులు మేడం?
మే 11 నుంచి మే 18 వరకు. ఒకవేళ ఆ రోజు రాని పరిస్థితిలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే 18 వరకు మధ్యలో వచ్చిన తర్వాత కూడా మధ్యలో కూడా మే 11 నుంచి మే 18 వరకు ఐవీఎఫ్, ఐయుఐ మీద ఏదైనా ప్రొసీజర్ వాళ్ళకు ఒకవేళ అవసరం అయితే ఫ్రీ క్యాంప్ వచ్చిన వాళ్ళకి 50% ఆ ఛార్జెస్లో ఉంటుంది.
మీరు కంటిన్యూ
చూసుకుంటాం. వాళ్ళకి కావాల్సిన ప్రొసీజర్స్ మీద మిగతా వాళ్ళకంటే కూడా 50% తక్కువ ఉంటుంది. క్యాంప్ అటెండ్ అయిన వాళ్ళకి మాత్రమే, ఇది అటెండ్ అయిన వాళ్ళకి మాత్రమే.
ఓన్లీ క్యాంప్ అటెండ్ అయ్యింది.
ఈ క్యాంప్స్ అనేవి మళ్ళీ రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. బట్ ఇది అనంతపూర్లో ఇది మొదటి క్యాంపు. చుట్టుపక్కల ఆల్రెడీ చేసాం, కళ్యాణ దుర్గము దాంట్లో లాస్ట్ మంత్ కూడా చేసాము. దగ్గర దగ్గర 160 మంది వచ్చారు, మంచి రెస్పాన్స్ ఉంది. వాళ్ళందరికీ ఇలాగే కంటిన్యూ అవుతున్నారు, రెస్పాన్స్ ఇస్తున్నాము. 9 నుంచి ఈవినింగ్ 5 వరకు, 11వ తేదీ, మే 11వ తేదీ ఈ ఆదివారం.
మార్నింగ్ 9.
ఒకవేళ పొరపాటు మిస్ అయి ఉండే వాళ్ళు ఉంటే ఇవే వర్తిస్తాయి. 18వ తేదీ వరకు కూడా ఎక్స్టెండ్ చేస్తాం.